Nature Mantra B P sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
Welcome to iDream Media. మనతో పాటు ప్రముఖ Yoga అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు ఉన్నారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే.
అంటే జనరల్గా మీరు ఎప్పుడు హిమాలయస్కి వెళ్తారు, అక్కడ సిద్ధులు యోగుల్ని కలుస్తారు, అనేక రకాల విద్యలు నేర్చుకుంటారు, ఎప్పుడు నిరంతరం ఏదో ఒకటి మీరు అభ్యసిస్తూనే ఉంటారు అక్కడ. అంటే మీ నేను మీ ఫొటోస్ కూడా చూసాను, చాలా ఫొటోస్ వీడియోస్. అంత చలిలో ఇప్పుడు ఇంత చలి పెడుతుంటేనే మేము ఇక్కడ ఉండలేకపోతున్నాము. జనరల్గా అంత చలిలో ఎలా ఉండగలుగుతారు?
ఇప్పుడు నేను సడన్గా ఇప్పుడు వెళ్ళాను అనుకోండి, ఇప్పుడు అప్పుడు స్నో పడుతుంది అక్కడ, స్టార్ట్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈసారి కొంచెం ఎర్లీగా పడింది కొన్ని చోట్ల, కొన్ని చోట్ల అసలు పడలేదన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఆల్మోస్ట్ నేను చెప్పినప్పుడు త్రీ ఫీట్ ఫోర్ ఫీట్ ఉందని అన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఇంత చలిలో నేను వెళ్తే ఇక్కడ వెళ్ళగానే నా వల్ల కాదు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఆ ఫుల్ అన్నీ వేసేసి షూస్ వేసుకుని అన్నీ వేసుకుని కొన్ని రోజులు ఉండాల్సిందే.
హ్మ్. హ్మ్.
నాకైనా అక్కడికి వెళ్తే ఎంత సడన్గా వెళ్తే జలుబు చేస్తుంది, కొంచెము థ్రోట్ ఇన్ఫెక్షన్ అనిపిస్తుంది.
హ్మ్.
మరీ ఒకేసారి వెళ్తాం కదా, సో కొంచెము ఆ హీట్ అంటే ఏదో ఒకటి మంటో ఫైరో వేసుకుని ఎవరైనా ఉండాల్సిందే.
హ్మ్. హ్మ్.
కొంత టైం పడుతుంది. అంటే అదే వాతావరణంలో నేను కనీసం ఒక పది రోజులు ఉంటే వన్ వీక్ పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఓ వన్ వీక్ కనుక అదే వాతావరణంలో ఉన్న తర్వాత అప్పుడు మెల్లగా బాడీ కొంచెం అక్కడ అలవాటు అవుతుంది.
హ్మ్.
అలవాటు అయిన తర్వాత అక్కడ ఉండేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు అక్కడ ఓన్లీ Yoga మెడిటేషన్ చేసేవాళ్ళే కాదు, ఆ కొండల మీద ఉన్న నార్మల్ వాళ్ళు కూడా ఉంటారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆ మంచులోనే ఆ ఇల్లు ఇల్లు ముందు మంచు ఉంటుంది ఫుల్గా, ఆ స్నోలోనే ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆ ఎత్తైన పెద్ద పెద్ద కొండల మీద ఆ మంచులో ఉంటారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళకి అది అలవాటు. ఎందుకంటే
అక్కడ నార్మల్‌గా ఉండేవాళ్ళు ఉంటారా మనలాంటి హ్మ్.
ఉంటారు ఉంటారు. అంటే యంగ్ వాళ్ళు వీళ్ళు పని చేసుకునే వాళ్ళంతా మాత్రం అక్కడ ఏం పని ఉండదు కదా, ఏం పండవు, ఏం పని ఉండదు, కిందకు వచ్చేస్తారు.
హ్మ్. హ్మ్.
కిందకు వచ్చేస్తారు. కొంతమంది నార్త్ వాళ్ళు ఇటు ఢిల్లీ అటువైపు వచ్చి ఏదో పని చేసుకుంటారు.
హ్మ్.
లేకపోతే ఈ నెల ఈ మొత్తము ఈ స్వెటర్లు లేకపోతే ఇట్లాంటివన్నీ ఉండి వాళ్ళ హెర్బ్స్ ఇలాంటివన్నీ అవన్నీ తీసుకుని కొంతమంది మామూలుగా కింద పని చేసుకోవడానికి వచ్చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఓ ఆరు నెలలు మాట. మళ్ళీ వాళ్ళకి ఇదంతా అయిపోయి జా ఫెబ్ మార్చ్ కూడా వాళ్ళకి వింటరే, ఏప్రిల్ మే ఆ టైంకి మళ్ళీ వెళ్ళిపోతారు. అంటే మంచు అంతా పోతుంది అన్నమాట. వాళ్ళు అప్పుడు వ్యవసాయం ఏదన్నా చేసుకుంటారు, పంటలు వేస్తారు. వాళ్ళు చాలా హ హర్బ్స్ అక్కడ కలెక్ట్ చేసుకుంటారు, ఇవన్నీ చేసుకుంటారు, పనులు చేసుకుంటారు, పండించుకుంటారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ సీజన్కి సరిపడగా అన్నీ పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఆహ్, మళ్ళీ కొంతమంది అసలు అక్కడే ఉండిపోతారు.
హ్మ్.
ఈవెన్ ఇప్పుడు మీరు టిబెట్ అట వెళ్లారనుకోండి, అక్కడ ఏం చేస్తారంటే కొంతమంది పని చేసుకునే వాళ్ళు వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
కొంతమంది వెళ్ళరు.
హ్మ్.
ఆహ్, ఆ సిక్స్ మంత్స్ బాగా పని చేసుకుంటారు.
హ్మ్.
ఇంకా వింటర్‌లో ఏం చేస్తారంటే ఇంట్లోనే ఉంటారు. మంచిగా వేడి తాగుతారు. మంచిగా చదువుకుంటారు వాళ్ళు. బాగా ఆహ్, మెడిటేషన్ చేస్తా ఉంటారు.
అవును.
జపం చేస్తా ఉంటారు.
హ్మ్.
వాళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ టిబెటియన్ లాంగ్వేజ్‌లో వాళ్ళ బుద్ధ ఇది ఉంటది కదా! అవి చదువుకుంటా ఉంటారు.
వాళ్ళ అవును.
పెద్దవాళ్ళైతే ఇంక అదే పని.
స్వెటర్స్ ఏసుకుంటారు. షూ వేసుకుంటారు. చలి నుంచి ప్రొటెక్ట్ చేసుకుంటారు. మంచు నుంచి ప్రొటెక్ట్ చేసుకుంటారు. అదంతా ఓకే. నార్మల్ పీపుల్‌కి. ఇప్పుడు వీళ్ళెలా ఉండగలుగుతారు? అసలు వాళ్ళ యొక్క డ్రెస్సే సరిగ్గా ఉండదు.
ఆ! డ్రెస్సే సరిగ్గా ఉండదు అంటే అది బ్రీతింగ్.
హ్మ్.
ఏదైనా సరే.
హ్మ్.
ప్రాణాయామం. ఎందుకంటే రెగ్యులర్ అక్కడే ఉండి, అక్కడే ప్రాక్టీస్ చేస్తారు కాబట్టి, ఆ బాడీలో హీట్ అనేది ఉంటదన్నమాట.
హ్మ్. హ్మ్.
మనము సూర్యపనాడిని బాగా యాక్టివ్ చేసుకున్నాం అనుకోండి, సో బాడీలో హీట్ అనేది ఉంటది.
హ్మ్.
ఆ హీట్ బాగా ఉన్నప్పుడు మీకు పెద్ద ఇదేమనిపించదు. అంటే మీరు జనరల్‌గా ఏదన్నా వీడియోస్ చూసుంటారు.
హ్మ్.
ఏదో మంచులో కూర్చుని తపస్సు చేసినట్టు.
హ్మ్.
ఇప్పుడు ఆహ్, కేవ్స్ మనకి కేవ్స్ లాగా ఏం కనపడవు. కొండలు, స్నో ఉంటది.
హ్మ్.
అక్కడెక్కడో ఒక కేవ్ ఉంటది. అందులో ఉంటారు కొంతమంది.
హ్మ్.
ఆ లోపలికి లోపలికుంటారు. ఆ కేవ్ లోపలికుంటదన్నమాట.
హ్మ్. హ్మ్.
ఆ పట్టే దారి చిన్నదే ఇంతే ఉంటది.
హ్మ్.
కానీ లోపలికెళ్తే ఓ ఇంతకన్నా పెద్ద హాల్ లాగా ఉంటుంది.
హ్మ్.
అందు లోపలికెళ్ళిన తర్వాత అంత చలి ఏమి ఉండదు.
హ్మ్.
వాళ్ళకెప్పుడు ఒకటి కొంచెం ఫైర్ ఏసుకుంటారు లోపల.
హ్మ్.
లోపల కూర్చొని వాళ్ళ ప్రాక్టీస్ వాళ్ళు చేసుకుంటారు. ఎప్పుడు బయటకొస్తారంటే కొంచెం ఏదైనా స్నానం చేయడానికి, ఆహ్, వాటర్ నీళ్ళు తీసుకెళ్ళడానికి అందులో నుంచి బయటకొచ్చి మళ్ళీ ఏమన్నా తీసుకొని వెళ్తారు.
హ్మ్. హ్మ్.
ఇంకా కొంతమంది ప్రాక్టీస్ చేసేటప్పుడు అక్కడే అలా నెలలు నెలలు ఏం కూర్చోరు.
హ్మ్.
కొంచెం సేపు కూర్చుంటారు. బాగా స్నో పడుతుందనుకోండి, బాగా చలి పడుతుందనుకోండి, ఒక గంట కూర్చుంటారేమో.
హ్మ్. ఇప్పుడు ఈ త తాన్ ఆ!
బాగా ఓ రెండు గంటలు కూర్చుంటారేమో.
మ్యామ్ అయితే అక్కడ మునులు, ఋషులు కొన్ని కేవ్స్ ఉంటాయి. వాటిలో ఉంటారా? అంటే అక్కడ నార్మల్ టెంపరేచర్ ఉంటదా మళ్ళీ?
అంటే మామూలుగా బయట అంత ఘోరంగా ఉండదు లోపల.
హ్మ్.
లోపల మనం ఉండొచ్చు.
హ్మ్.
మీరైనా, ఎవరైనా ఆ లోపలికెళ్ళినప్పుడు మనం ఉండొచ్చు.
హ్మ్.
ఏదో ఒకటి కప్పుకోవడానికి ఉంటాయి. ఉండొచ్చు. కానీ బయటకొస్తాం చూడండి, అప్పుడు చాలా కష్టం ఉండడం.
హ్మ్.
నార్మల్ పీపుల్ ఇప్పుడు సడెన్‌గా మిమ్మల్ని అంత చలిలో ఒక స్నోలో పడేస్తే ఆహ్, ఎవరికైనా ఇబ్బందే కదా!
హ్మ్.
కానీ అక్కడ ఉన్న వాళ్ళకి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఆ సీజన్స్‌కి తట్టుకునే ఇది ఉంటుంది కాబట్టి.
హ్మ్.
ఇంకా అంత లోపల అలా కొంతమంది ఇప్పుడు తక్కువ మంది ఉన్నారు గానీ, ఇంతకుముందు ten years back, fifteen years back అప్పుడెళ్తే అక్కడ మీకు ఎవరో ఒకళ్ళు కనపడుతూనే ఉంటారు. ఎవరో ఒకళ్ళు.
హ్మ్.
కానీ మనకు కనపడే వాళ్ళు తక్కువ ఉంటారు. ఒకళ్ళిద్దరు కనపడని వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు.
హ్మ్. సూక్ష్మ రూపాల్లో.
సూక్ష్మ వాళ్ళు ప్రాక్టీస్ కూర్చున్నారు అంటే ఒక నెలకు లేస్తారు, రెండు నెలలకు లేస్తారు, లేకపోతే లేవకపోవచ్చు.
హ్మ్.
కానీ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వీళ్ళైతే రోజుల తరబడి అంత కూర్చునే అంత ఏం ఉండదు. ఆ కొంచెం సేపు కూర్చోగలుగుతారు, లేకపోతే అవర్స్ టుగెదర్ కూర్చోగలుగుతారు వీళ్ళు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మాకు తెలియకుండా ఎవరుంటారక్కడ? మనుషులకి కనపడకుండా?
యోగులే ఉన్నారు.
హ్మ్.
చాలామంది ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు పేర్లు వదిలేసేయండి, మనం బాబాజీ అంటాం. బాబాజీ ఎటువైపు వెళ్ళినా ఇక్కడ బాబాజీ వస్తారు, ఇక్కడికి వచ్చారంటారు, ఇక్కడ తపస్సు చేసుకున్నారు, ఇక్కడ మేము బాబాజీ కేవ్స్ అని ప్రచారం చేశారు.
హ్మ్.
కానీ బాబాజీ అదే కేవ్లో కాదు, ఇంకా చాలా కేవ్స్ ఉన్నాయి బాబాజీ.
హ్మ్.
బాబాజీ మహావతార్ బాబాజీ గురించి చెప్తారు కదా, ఇప్పుడు కేవ్స్ ఉన్నాయని చెప్పి అక్కడికి వెళ్ళి చాలామంది వెళ్ళి వస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అక్కడ కూడా ఆయన ఉన్నాడు. అలాంటివి ఇంకా కొన్ని ఉన్నాయి లోపల లోపల లోపల.
హ్మ్.
ఇదైతే కొంచెం వెళ్ళగలిగేటట్టుగా ఉంది కాబట్టి వెళ్తున్నారు, కొన్ని వెళ్ళలేనివి చాలా ఉన్నాయి.
హ్మ్.
అక్కడ ఆయన ఒక్కడే కాదు, చాలామంది చేసుకున్నవి ఉన్నాయి, చాలామంది చేసుకున్న ఉన్నాయి ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఎవరో ఎందుకు, జీసస్ క్రైస్టే ఆఫ్టర్ తర్వాత ఆయన సిలువేసిన తర్వాత ఆయన ఎలా వచ్చాడో ఇంకా అదంతా అనవసరం.
హుహు.
వచ్చి ఇక్కడ ఆయన ధ్యానం చేసుకున్న కొన్ని కేవ్స్ కూడా ఉన్నాయి మనకి, ఇప్పటికీ ఉన్నాయి అవి.
హుహు.
సో ఇంకా చెప్పాలి అని అంటే ఎవరుంటారు అని మీరు అడిగారు.
హుహు.
మనకి దాని ప్రకారం మనకి హనుమంతుడు ఇప్పటికీ ఉన్నాడు, అలాగే పరశురాముడు అలానే ఉన్నాడు
హ్మ్. హ్మ్.
కదా. వీళ్ళ చిరంజీవులు వీళ్ళు.
హ్మ్.
తర్వాత విభీషుడు ఉన్నాడు.
హుహు.
వీళ్ళందరూ కూడా వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎక్కడ ఉన్నారు అని అంటే నువ్వు వెతికితే ఎక్కడ ఉన్నారు వాళ్ళు ఏమో, వాళ్ళకి కనపడాలంటే నీకు కనబడతారేమో.
హ్మ్. హ్మ్. ఇప్పుడు చాలా మంది సెలబ్రిటీస్ గూడా హిమాలయస్‌కి వెళ్ళిపోవాలనిపిస్తుంది అని చాలా సార్లు స్టేట్‌మెంట్ ఇవ్వడం జూసాను. అంటే వెళ్ళిపోవాలనిపిస్తుందంటే ఇంకా అంతేనా? ఇంక అక్కడితో వాళ్ళు అక్కడే ఉండిపోవాలనుకుంటారా? ఏం జరుగుతుంది అసలు?
అక్కడికి వెళ్ళిపోవాలని అంటే ఇంకా ఏముంటుంది అక్కడ?
హ్మ్. హ్మ్.
ప్రశాంతమైన వాతావరణం, ప్రశాంతంగా ఏమి డిస్టర్బెన్స్ ఉండదు.
హ్మ్.
మనుషులు అనేవాడు పెద్ద కనపడరు, ఎక్కడో కనబడితే ఒకళ్ళు ఇద్దరు కనబడతారు.
హ్మ్.
ఇంకా నిశ్శబ్దం, నువ్వు మాట్లాడడానికి ఎవరు లేరు అక్కడ, ఎవరు ఉండరు.
హ్మ్. హ్మ్.
ఏదో జపమో లేకపోతే ధ్యానమో ఏదో ఒకటి అలా చేసుకుంటూ అలా ఉండిపోతారు కొంతమంది.
హ్మ్.
కానీ అనుకుంటారు తప్ప ఉండలేరు.
హ్మ్.
ఎందుకంటే చాలామంది మనం చూసినప్పుడు అబ్బా ఎంత బాగుంది ఇక్కడ ఉండిపోవాలనిపిస్తుంది అంటే ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు తర్వాత పిచ్చెక్కుద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాట్లాడడానికి ఒక మనిషి లేడు, చూడ్డానికి ఎవడూ లేడు, తినడానికి సరైన పెద్ద తిండి లేదు.
అమ్మో! హ్మ్. హ్మ్.
మనం ఎక్కడికెళ్ళినా తిండి కావాలి ఫస్ట్, ఏమీ లేవు.
మొబైల్ లేదు. హ్మ్.
అలా ఉండాలంటే ఒక రోజు రెండు మూడు రోజుల తర్వాత ఏం చేయాలి అని అనిపిస్తుంది.
హ్మ్.
నిజంగా ధ్యానం చేసుకునేవాడికి ఇవన్నీ వీటితో పని లేదు, ఏం చేయాలి అనే ఒక క్వశ్చన్ కూడా ఉండదు.
హ్మ్. హ్మ్. ఎప్పుడన్నా సన్యాసం తీసుకున్న వాళ్ళైతే అక్కడికెళ్తారా?
ఏం ఏమీ చేయకుండా ఉండడమే ఒక స్థితి అది.
హుహు.
అలా ఉండడం అనేది గొప్ప విషయం. నువ్వు ఉండలేవు, ఎవరంటే వాళ్ళు వెళ్ళి ఉండలేరు.
హ్మ్.
ఏదో నాలుగు రోజులు వెళ్ళి ఉండమంటే ఉంటారు. సన్యాసం తీసుకున్న వాళ్ళందరూ అక్కడికి వెళ్తారని ఎవరు అనుకోకండి.
హ్మ్.
సన్యాసం తీసుకున్న వాళ్ళు ఎవరు హిమాలయస్ పోరు, వాళ్ళు ఇక్కడిక్కడే ఉంటారు.
హుహు.
బాగా వెళ్తే రిషికేశ్, ఇంకా బాగా వెళ్తే కేదార్నాథ్, ఇంకా వెళ్తే ఏదో అక్కడక్కడక్కడ వాళ్ళు ఏ ఆ మఠాలు, ఆశ్రమాలు అవి ఉంటాయి. అక్కడ వరకు వెళ్తారు. ఎవరో గురువు ఉంటారు. ఆ గురువు దగ్గర ఏదో సాధన చేసుకుంటూ తిరుగుతూ ఉంటారు. అసలు ప్రా ఇలా అంత ప్రాక్టీస్ చేసేవాళ్ళు నాకు తెలిసి చాలా తక్కువ మంది, ఎవరు వెళ్ళి చేయరు.
యాహ్! మీరెందుకెళ్తారక్కడికి?
నాకు అక్కడ ఇప్పుడు మా చెప్పాను కదా! మా తాతమ్మ గారు, సాదమ్మ గారు ఆశ్రమం అక్కడ ఒకటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆవిడ వాళ్ళ గురువు గారికి కట్టిందుంది.
హ్మ్.
వాళ్ళ గురువుగారి కోసము ఆ ఒక ఆశ్రమం కట్టింది.
ఇలాంటి నేర్చుకోవడానికే, విద్య కోసమే.
ప్రాక్టీస్ అంటే నేర్చుకోవడానికి కాదు.
హ్మ్.
ఇంకెప్పుడు నేర్చుకునేది ఏముంటుంది?
హ్మ్. హ్మ్.
సాధ కొన్ని రోజులు డిస్కనెక్ట్ అయిపోవాలి అని అనుకున్నప్పుడు, నీతో నువ్వే డిస్కనెక్ట్ అయిపోవాలి అని అనుకున్నప్పుడు, అది ఎంతోమంది యోగులు, ఎంతోమంది గొప్ప గొప్ప ఋషులు ఆహ్, అందరూ కూడా అక్కడ వచ్చి సాధన చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ వస్తా ఉంటారు, వెళ్తా ఉంటారు.
హ్మ్.
మనకు తెలీదు. సో, అలాంటి ప్లేస్‌లో మనం వెళ్ళి కూర్చుంటే ఆహ్, అది సాగుతూ ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు.
హుహు.
అలా ఉండడము అనేదే నేను ఒక ధ్యానం అని చెప్తా. ఎందుకంటే ఉండలేరు. అది చెప్పడానికి చాలా బావుంటదండి.
హుహు.
మీరెళ్ళి ఆ స్థితిలో ఉండాలి అంటే మీ వల్ల కాదు. ఎప్పుడు తెల్లారుతదా? ఎప్పుడు చీకటి పడతదా? ఎప్పుడు అని ఎదురు చూస్తా ఉంటారు. ఎందుకంటే నువ్వు అంత ప్రిపేర్డ్‌గా లేవు.
హ్మ్.
నువ్వు అంత సాధన చేయలేదు కాబట్టి.
అవును.
ఆల్ ఆఫ్ సడెన్‌గా నిన్ను అలా పడేస్తే ఉండడం అనేది కుదరదు. సో, నేను ఎందుకు వెళ్తానంటే నా ప్రాక్టీస్ కోసం నేను వెళ్తాను.
యెస్.
నేను కొన్ని రోజులు నేను డిస్కనెక్ట్ అవ్వాలి.
హ్మ్.
నాతో నేనే కనెక్ట్ అవ్వాలి అని అనుకున్నప్పుడు కొన్ని రోజులు వెళ్ళొస్తా అంతే.
హ్మ్. మీ గురువులుంటారా అక్కడ?
ఆ! ఉంటారు.
హ్మ్.
ఉంటారు. కానీ వాళ్ళు అక్కడే ఉండరు.
హ్మ్.
అప్పుడప్పుడు వస్తారు. ఆ వచ్చినప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఆ పక్కనున్న వాళ్ళు, వాళ్ళు ఎవరైనా చెప్పినప్పుడు అప్పుడు ఖచ్చితంగా వెళ్తాం.
హ్మ్.
వెళ్తే వాళ్ళు ఎన్ని రోజులుంటే అన్ని రోజులు ఉంటాం. ఒక్కొక్కసారి తక్కువ రోజులుంటారు. ఒక్కొక్కసారి ఎక్కువ రోజులుంటారు.
హ్మ్.
సో, ఇంకొకటి ఏంటంటే అందరూ అనుకునేది ఏంటంటే మనం ఏదో వెళ్ళిపోవాలి అక్కడికి. వాళ్ళేదో ఆ గురువులు కనపడితే ఏదో నేర్చేసుకోవాలి, ఏదో చెప్పేస్తారు. ఇయన్నీ ఏమి ఉండవు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అక్కడికి వెళ్తే అలాంటి ఒకవేళ మనకి అలాంటి ఆహ్, యోగులు, అలాంటి మునులు వాళ్ళు గనక మనకి ఎదురు పడితే వాళ్ళు ఏమీ మాట్లాడరు ఫస్ట్.
హ్మ్. హ్మ్.
నువ్వు ఏ అడిగినా ఏమీ సమాధానం ఇవ్వరు.
హ్మ్.
ఇంకొక విషయం చెప్తున్నా. కొంతమంది దగ్గరికి మనం వెళ్ళినప్పుడు వాళ్ళు మనల్ని డిస్కనెక్ట్ చేసేస్తారు.
హుహు. మనకు గుర్తుండదు.
ఇప్పుడు నువ్వు అనుకుంటావు, నేను ఈసారి ఇప్పుడు అక్కడికి వెళ్తున్నా, ఆయన కనబడగానే నేను ఈ క్వశ్చన్ వేసేయాలి, ఇది అడిగేసేయాలి, అది అడిగేయాలి అని నువ్వు ప్రిపేర్డ్గా వెళ్తావు.
హ్మ్.
నువ్వు కెమెరా తీసుకెళ్ళు, లేకపోతే అన్నీ తీసుకుని వెళ్ళి నువ్వు రెడీగా వెళ్తావు కదా. ఎప్పుడైతే వాళ్ళ ప్రెమిసెస్ వాళ్ళ ప్లేస్కి వెళ్ళామో you disconnect.
హ్మ్.
నీకు ఏమి గుర్తుండదు. ఆ, నువ్వు ఉంటావు, ఆయనతో మాట్లాడుతావు అంతవరకే. కానీ నువ్వు ఇప్పుడు నేను ఏదో ఇంటర్వ్యూ చేయాలన్నాను, ఈ క్వశ్చన్ అడగాలనుకున్నా అక్కడ నాకు ఏం ఉండవు. Complete disconnect.
Yeah!
మళ్ళీ నువ్వు బయటకు వచ్చిన తర్వాతే మళ్ళీ అన్నీ గుర్తొస్తాయి నీకు. సో వాళ్ళు how to disconnect. ఇప్పుడు జామర్ అంటాం మనం.
హ్మ్.
మన మొబైల్ పని చేయకపోతే ఓ జామర్ పెట్టేస్తాం.
హ్మ్.
ఆ జామర్ పెట్టగానే ఇప్పుడు సెక్యూరిటీ, హై సెక్యూరిటీలోకి వెళ్ళినప్పుడు మొబైల్స్ పనిచేయవు.
హ్మ్.
ఇప్పుడు మన సెక్రటేరియటే ఉందనుకోండి, జామర్ ఉంటుంది అక్కడ, సరిగా పనిచేయవు.
హ్మ్.
అలాగే అలా that's a science అది.
అవును.
మరి ఇక్కడ ఆ మిషన్ ఆన్ చేయగానే నీ ఫోన్లన్నీ ఎందుకు డిస్కనెక్ట్ అయిపోతున్నాయి?
హ్మ్.
అలాగే వాళ్ళు డిస్కనెక్ట్ చేస్తారు నిన్ను. That is the వాళ్ళ ప్రాక్టీస్ అది.
హ్మ్.
నువ్వు ప్రాక్టీస్ చేస్తే వస్తుంది.
ఇప్పుడు మీరు హీలింగ్ ఇప్పుడు మీరు ఎవరికైనా ఒక ప్రాబ్లమ్ వచ్చింటే ఫిజికల్‌గా, మెంటల్‌గా ఇంకా అనేక రకాలుగా వాళ్ళకి వాళ్ళకి హ్మ్. హీల్ చేస్తారు. వాళ్ళ మనసుని కూల్ చేస్తారు. నార్మల్ చేస్తారు. వూండ్స్ తగ్గిస్తారు. హీల్ చేస్తారు. బాడీని హీల్ చేస్తారు. అంటే ఇవన్నీ అక్కడి నుంచి నేర్చుకున్న విద్యలేనా?
అక్కడి నుంచి నేర్చుకున్నాను.
హ్మ్.
తాతమ్మ ఆవిడ ఆవిడ ఉంది కాబట్టి ఆవిడే నాకు డైరెక్ట్ గురువు.
హ్మ్. హ్మ్.
ఆవిడే కాదు, చాలామంది ఉన్నారు ఇందులో.
హ్మ్. హ్మ్.
చాలామంది గురువులు ఉన్నారు. ఇక్కడ కూడా ఉన్నారు మన దగ్గర, మనకు ఒక ఆశ్రమం తిరుపతి దగ్గర ఉన్న అక్కడ కూడా ఉన్నారు.
హ్మ్.
అంటే అప్పుడు ఇప్పుడు లేరు.
హ్మ్.
సో వాళ్ళ ప్రాక్టీస్ చేసుకున్న కేవ్స్ కూడా ఉన్నాయి.
హ్మ్.
ఇప్పటికీ నేను వెళ్తూ ఉంటా. ఎక్కడో హిమాలయాస్ వరకు వెళ్తారు ఏంటండి, ఇక్కడ పక్కన శ్రీశైలం ఉంది, ఆ పక్కన తిరుపతి ఉంది.
హుహు.
ఎంతమందికి తెలుసు తిరుపతిలో ఎంత గొప్ప గొప్ప గురువులు ఉండి అక్కడ చేసుకున్న. తిరుపతి పైన వెళ్తారు, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటారు. కానీ అక్కడ యోగులు ఉంటారు, అక్కడ మీరు కనెక్ట్ అవ్వచ్చు.
యాహ్!
ఎంతో గొప్ప గొప్ప యోగులు తపస్సు చేసుకుని ధ్యానం చేసుకున్న ప్లేసులు మాత్రమే ప్రసిద్ధిలోకి వస్తాయి అని చెప్తా ఉంటారు.
హ్మ్.
ఆ గుళ్ళు కానీ ఏవైనా అక్కడ మంచి ప్రాచుర్యంలో ఉంటాయి అని చెప్తారు. ఇవన్నీ కూడా అద్భుతమైన ఇది మాట అండి. సో మనం అక్కడికి అంత దూరం వెళ్ళక్కర్లేదు, మనం పక్కనే ఉన్న దానికి కూడా మనం వెళ్ళొచ్చు. అట్లీస్ట్ వాళ్ళు అక్కడ కూర్చుని కొన్ని వందల సంవత్సరాల క్రితమే అక్కడ జరిగారు. అక్కడికి వెళ్ళి కూర్చుంటే మనకి ఆ ఆ ఎనర్జీ మనకు వస్తుంది కదా అక్కడ.
యెస్.
సో నేను ఎందుకంటే హిమాలయాస్ అనేవి మనకి దూరంగా ఉన్నాయి, అందంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి, కానీ చాలా ప్రమాదకరమైనవి.
హ్మ్.
ఆ వెదర్ని తట్టుకోవడం చాలా కష్టం. అక్కడ ఉన్నప్పుడు నువ్వు అక్కడ అక్కడలాగా కొన్ని రోజులు నువ్వు తట్టుకునే శక్తి నీకు వచ్చేస్తుంది.
హ్మ్.
ఇంకొకటి వాళ్ళు బ్రీతింగ్ ద్వారా వాళ్ళకి కావాల్సిన, ఎప్పుడైతే నువ్వు ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత నీకు ఆహారము, మంచినీళ్ళు, లేకపోతే ఇవన్నీ నీకు అవసరం పడదు. అది కూడా అంటే ఎప్పుడూ అవసరం పడదా అంటే అలా కాదు, కొన్ని ఒకరు కొన్ని రోజులు, కొన్ని గంటలు వాళ్ళు చేసే సాధన కెపాసిటీని బట్టి. ఇప్పుడు నువ్వు తినకుండా ఎన్ని రోజులు ఉంటావంటే నా సాధన ఎంత ఉందో అంతవరకే ఉంటా.
యాహ్!
కొంతమంది నెల ఉండొచ్చు, వాళ్ళు చేయగలుగుతారా? నెల రోజులు ఆహారం లేకపోతే చచ్చిపోతాం, మూడు నెలలకి పని చనిపోతాము అని అని నిజం ఉంది.
హుహు.
కానీ యోగికి అట్లా ఉండదు.
అవును.
ఇప్పటికీ ఈరోజు లైవ్లో కొన్ని ప్లేసెస్లో కొంతమంది యోగిస్ కదలకుండా అక్కడే కూర్చుని అలా మెడిటేషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, మనకు కనబడుతూ ఉన్నారు. అదంతా అది కాదు, మరి వాళ్ళు ఎలా కూర్చోగలిగారు? వాళ్ళు మనిషే కదా, మనిషిలాగానే పుట్టారు కదా.
యెస్.
So practice. నేను హీలింగ్ కూడా ఏం చెప్తానంటే, ఏ ఇప్పుడు ఫోన్లో హీల్ చేసేస్తాను, ఫోటో ఇస్తే హీల్ చేసేస్తాను, ఏదో చదివేస్తా అట్లా తిప్పితే అదంతా వట్టిదండి.
హ్మ్. హ్మ్.
అది అది నమ్మద్దు. ఎవరైనా హీల్ చేయాలంటే, నేను మిమ్మల్ని హీల్ చేయాలంటే నాది ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ మీది ఉంటుంది. ఇప్పుడు నేను చేయడం కాదు కదా, మీ వైపు నుంచి కూడా మీరు చేయాల్సినవి మీకు మీ ఉంటాయి.
అవును.
నేను కూర్చొని ఇట్లా హీల్ చేయగలుగుతాం, కానీ మనకి ఇప్పుడు ఎవరైతే ఇలా చేస్తున్నారో ఆ ఎనర్జీ లేదు.
హ్మ్.
అలా చేశారా అంటే చేసేవాళ్ళు ఉన్నారు, చేస్తున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు మీకు ఎవరు కనపడరు. వాళ్ళు అంటే చాలామందికి తెలియదు, వాళ్ళకంత ఉంది, వాళ్ళు చేస్తున్నారు. నీకు ఏమీ లేకుండా వాళ్ళు చేస్తున్నారని నువ్వు కూడా ఇట్లా ఇట్లా తిప్పితే ఏం అవ్వదు.
<chuckles>
అదే అంతా మన ఫీలింగ్ అంతే.
అవును.
ఇప్పుడు చాలా రేకి అని, ప్రాణిక్ హీలింగ్ అని ఇవన్నీ యోగాలో నుంచి వచ్చినవే.
హ్మ్. హ్మ్.
అదేమీ సెపరేట్ సబ్జెక్ట్ కాదు మీకు.
హ్మ్.
రిఫ్లెక్సాలజీ ఆల్సో Yoga నుంచి వచ్చింది. ఆ ముద్రలు ఇవన్నీ కదా రిఫ్లెక్స్, ఆక్యుపంక్చర్, ఆక్యుప్రెషర్ అది కూడా అదే.
అవును.
ఈ రేకి, ఈ ప్రాణిక్ హీలింగ్. ఇంకా విచిత్రం ఏంటంటే ఈ ప్రాణిక్ హీలింగ్లో మనకి అన్ని అశ్విని దేవతలు అని చెప్పేసి, సూర్య దేవతలు అని చెప్పి ఇవన్నీ ఉంటాయి. వాళ్ళు ఇక్కడికి ఇండియా వచ్చి వాళ్ళు ఇక్కడ సాధన చేసుకుని వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళ భాషలో వాళ్ళు చెప్ప ఇప్పుడు టిబెటన్ వచ్చి మన ఇక్కడ బుద్ధిజం అంతా చదువుకుని వాళ్ళు ప్రాక్టీస్ చేసి నేర్చుకుని అక్కడికి వెళ్ళి వాళ్ళ లాంగ్వేజ్లో రాశారు.
హ్మ్.
వాళ్ళ లాంగ్వేజ్లో రాసినప్పుడు వాళ్ళకి తెలిసిన పేర్లు అక్కడున్న పేర్లు ఉంటాయి.
హ్మ్.
ఈ ప్రాణిక్ హీలింగ్ కూడా అంత అదేంటి మైకేల్ అని ఇలా ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు పేర్లు మార్చారు అంతే. వాళ్ళది అది వేరే సబ్జెక్టు కాదు, అది ఏది కాదు.
మన విద్య అది. హ్మ్. హ్మ్.
ఇక్కడ అశ్విని దేవతలు అంటాం, అక్కడ మైకేల్ ఇంకా ఏదో అంటారు.
హ్మ్. <chuckles> హ్మ్.
అదే అంటే వాళ్ళు మార్చడం తప్పు కాదు. వాళ్ళు అక్కడ వాడుకలో అక్కడ ఉన్న వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా వాళ్ళు తయారు చేసుకున్నారు దీన్ని.
హ్మ్. అవును. మన మన నేటివ్‌లో మనకొకటుంది. దాన్ని ఫాలో కావాలి మనం.
వాళ్ళు మన మనకు ఉంది కదా ఆల్రెడీ. నువ్వు పోయి అక్కడ అశ్విని దేవతలు అంటే నీకు తెలీదా?
హ్మ్. హ్మ్.
సూర్యదేవతలు అంటే నీకు తెలీదా?
హ్మ్.
నీకు ధన్వంతరి తెలీదా నీకు?
హ్మ్.
వాళ్ళ పేర్లు మార్చారు అక్కడ. అదేదో తీసుకొచ్చి ఇది ప్రాణిక్ హీలింగ్ ప్రాణిక్ హీలింగ్ అని ఒక పిచ్చి ఇది. దానికి ఏయో మళ్ళీ మంత్రాలు కలిపి ఇప్పుడు ఇదని అదని మిక్సింగ్ అదంతా చేస్తూ ఉంటారు.
హ్మ్.
కానీ అంటే హీలింగ్ అనేది ఖచ్చితంగా ఉందా అంటే ఉంది.
హ్మ్.
కానీ నువ్వు హీల్ చేయాలంటే ఫస్ట్ నీ ప్రాక్టీస్ ఎంత, నీ సాధన ఎంత నువ్వు హీల్ చేయడానికి.
హ్మ్.
ఎవరైతే సాధన చేస్తున్నారో వాళ్ళు మాత్రమే హీల్ చేయగలుగుతారు.
యెస్.
ఊరికి అది నేర్చేసుకుని చదివేసుకుని అది ఎగ్జామ్స్ రాసేసి పాస్ అయిపోయి అది వచ్చేసి హీలింగ్ చేస్తానంటే కుదరదు.
హ్మ్.
ఇదేమి సైకాలజీ సైక్రాటిక్ సబ్జెక్ట్ కాదు చదువుకుని కౌన్సిలింగ్ ఇవ్వడం అనేది.
హ్మ్. అవును.
This are traditional.
Yes.
దానికి ఒక ప్రాక్టీస్ ఉండాలి, దానికి ఒక పద్ధతి ఉండాలి, కొన్ని ఆచరించాలి, దీనికి ఒక యంత్రం ఉంటుంది, మంత్రం ఉంటుంది, తంత్రం ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి.
అవును.
ఇవన్నీ నువ్వు పాటించినప్పుడే నువ్వు చేయగలుగుతావు అది.
చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. హిమాలయస్‌కి మీరు తరచూ వెళ్తూ ఉంటారు. రకరకాల విద్యలు అభ్యసించారు. హ్మ్. అక్కడ యోగులు, సిద్ధులు ఉంటారు. వాళ్ళని మీరు కలుస్తుంటారు. మీ గురువులు ఉంటారక్కడ. అయితే నార్మల్ పీపుల్ కూడా హిమాలయస్‌కి వెళ్ళాలనుకుంటారు. <chuckles> అది అంటే కొన్ని రోజులు మాత్రమే ఉండగలుగుతారు. అక్కడ ఉండాలి అన్న సంకల్పం అనేది అది వేరే వేరే ఉంటుంది. మనం దాన్ని డిఫైన్ చేయలేము. సో, మీలాంటి గురువులు ఏంటంటే అక్కడ అభ్యసించిన విద్యలు ఆ పరంపరంగా వచ్చినవి వాటితోని మంత్రం, తంత్రం, యంత్రం ఇలాగా హీల్ చేస్తూ ఉంటారు. సో, ఎవరికైనా ఏదైనా మానసిక ఇబ్బంది ఇలా ఉన్నా ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుంటున్నాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. ధన్యవాదాలు. <chuckles>